రండి, వినండి, రక్షణ పొందండి. హెవెన్స్ గేట్ వర్షిప్ సెంటర్ వారు నిర్వహించు యేసుక్రీస్తు రెండో రాకడ సువార్త సభలు. యేసుక్రీస్తు రెండో రాకడ సువార్త సభలు తేదీలు రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీలలో, అనగా బుధ, గురు, శుక్రవారములలో. సమయం ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటలకు సభలు ప్రారంభించబడును. స్థలము Heavens Gate Worship Centre, Shantinagar, Mannar Poluru, Sullurpeta, Tirupati జిల్లా. ఈ సభలలో ముఖ్య ప్రసంగికులు రెవరెండ్ డాక్టర్ ఐసయ్య గారు, శాంతి మార్గం డైరెక్టర్, బిట్రగుంట. ప్రసంగికులు రెవరెండ్ కె కాలేబ్ గారు, christcentrenellore, రెవరెండ్ శరత్ గారు, నాయుడుపేట. సువార్త గాయకులు బ్రదర్ శ్యామ్ గారు, రేబాలా. ఈ సభలలో అద్భుతమైన సంగీతం, స్తుతి ఆరాధన, సత్యవాక్యము వినిపించబడును. మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానించువారు పాస్టర్ నెల్సన్ గారు, హెవెన్స్ గేట్ వర్షిప్ సెంటర్, సూళ్లూరుపేట. మరిన్ని వివరములకు nine zero five nine four nine one seven double seven. తప్పక పాల్గొనండి, దైవ దీవెనలు పొందుకోండి. అందరికీ ఆహ్వానము.